జంగారెడ్డిగూడెం పుర ప్రజలకు నమస్కారం అండి. జంగారెడ్డిగూడెం పురపాలక సంఘంలో అరియర్ డిమాండ్ మూడు కోట్లు, ప్రజెంట్ సంవత్సర డిమాండ్ ఆరు పాయింట్ ఐదు కోట్లు, మొత్తము తొమ్మిది పాయింట్ ఐదు కోట్లు ఉన్నది. వాటిలో ఇంతవరకు రెండు పాయింట్ ఐదు కోట్లు మాత్రమే వసూలు జరగడం జరిగింది. మిగిలిన ఏడు కోట్ల రూపాయలు వసూలు చేయడానికి మా సిబ్బంది డిమాండ్లు ఇవ్వడం జరిగింది. అలాగే డోర్ టు డోర్ కలెక్షన్ చేస్తున్నారు. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ ఏదైతే ఏడు కోట్ల రూపాయలు ఉన్నాయో అవన్నీ మీరు చెల్లించి పట్టణాభివృద్ధికి సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతున్నాను. ఈ సంవత్సరము అర్ధ సంవత్సరంది జూలై చివరికి చెల్లించినట్లయితే మీకు ఎలాంటి వడ్డీ కాదు. జూలై తర్వాత మీకు వడ్డీ టూ పర్సెంట్ వడ్డీతో మళ్ళీ చెల్లించాల్సి వస్తుంది. కాబట్టి ఆ వడ్డీ చెల్లించ చెల్లించుకోకుండా ఓన్లీ ప్రాపర్టీ ట్యాక్స్ అసలు మాత్రమే చెల్లించడానికి జూలై ముప్పై ఒకటో తారీఖు లోపల అందరూ చెల్లించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా నీటి పన్నుకు సంబంధించిన మూడు కోట్ల రూపాయల ధన వసూలు కావాల్సి ఉన్నది. అది ఇంతవరకు యాభై లక్షలు మాత్రమే వసూలైంది. అది కూడా రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు చెల్లించి వివిధ అభివృద్ధి పనులకు తోడ్పడాల్సింది కోరుతున్నాము. ఎందుకంటే జంగారెడ్డిగూడెము వివిధ అభివృద్ధి పనులు చేయాలన్నా, సిబ్బందికి శాలరీస్ ఇవ్వాలన్నా, కరెంటు బిల్లు కట్టాలన్నా ఈ పన్నులే ఆధారం. కాబట్టి అందరూ నూటికి నూరు పర్సెంట్ పన్నులు చెల్లించి జంగారెడ్డి పట్టణాభివృద్ధికి సహాయక సహకారాలు అందించవలసిందని విజ్ఞప్తి చేస్తున్నాను.